దర్శనం.
శ్రీ విద్యాం జగతాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహా త్రిపుర సుందరీ. ఆత్మీయులైన దర్శనం ప్రేక్షకులకు శరన్నవరాత్ర మహోత్సవ వైభవానికి ఆత్మీయతా పురస్సరమైన స్వాగతం, శుభస్వాగతం. శరన్నవరాత్ర మహోత్సవాలలో ఆరవ రోజున మన అర్చనలను సమర్పించవలసిన దేవతామూర్తికి లలితా త్రిపుర సుందరి అనే పేరు ఉంది అని మన పెద్దలు సూచన చేశారు. లలితా త్రిపుర సుందరి దేవతను లలితా సహస్రనామ అర్చనతో, లలితా అష్టోత్తర శతనామ అర్చనతో, లలితా త్రిశతి స్తోత్ర పారాయణంతో కూడిన అర్చనతో మనం ఆరాధించుకుంటాం. లోకాన్ అతీత్య తిష్టతి సదా సా లలిత అని ఒక మాట చెప్పారు. లలితాదేవి అంటే లోకాతీతమైన దివ్య సౌందర్యమే లలితాదేవి పేరుతో విరాజిల్లుతున్నది అన్న మహత్తరమైన సత్యాన్ని మన పెద్దలు మనకు అనుగ్రహించారు. అందువల్ల లలితా త్రిపుర సుందరీదేవి యొక్క దివ్యమైన వైభవాన్ని మనస్సులో భావన చేసి త్రిపుర సుందరి లోగడ మనం అనుకున్నాం. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అనే పేరుతో స్వప్న సుషుప్తి జాగ్రత్త అవస్థలలో మనలో పనిచేస్తున్న విశ్వ తేజస్సుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అనే పేర్లతో ఉండే శక్తులకు మూలమైన తల్లి. ఆ మూడింటికి సౌందర్యాన్ని అంటే సార్థకతను అనుగ్రహించే తల్లి. అందువల్ల ఆమె లలితా త్రిపుర సుందరి అయింది అని చెప్పారు. అలాంటి లలితా త్రిపుర సుందరీ దేవిని ఆరాధించేటప్పుడు అసలు ఏ దేవతామూర్తిని ఆరాధించాలన్నా ముఖ్యంగా మన మనఃఫలకం మీద ఆ దేవతామూర్తిని ప్రతిష్ఠించుకోవాలి. కేవలం పూజాపీఠం మీద ప్రతిష్ఠిస్తే ఉండే ప్రతిమ ఈ అంతర్గత పీఠం మీద ప్రతిష్ఠించుకోవాలని తెలియజేయడానికి సూచన మాత్రమే. అందుకని పూజాపీఠం మీద ప్రతిమను ఏర్పాటు చేసుకుంటాం. ఆ ప్రతిమలో దాగిన విశ్వ చైతన్యాన్ని అంతరంగంలో ప్రతిష్ఠ చేసుకోవాలి. అలా ప్రతిష్ఠ చేసుకోవడానికి కావలసిన విధానాన్నే మన పెద్దలు ధ్యానము అన్నారు. ధ్యై చింతాయాం ధి ఆనం ధ్యానం అని ధ్యాన శబ్దానికి మన పెద్దలు రెండు రకాలైన నిర్వచనాలను అనుగ్రహించారు. చింతన చేయడం ద్వారా అమ్మ అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. తర్వాత ధీ ఆనం అంటే బుద్ధిలో ప్రవేశపెట్టుకోవడం. మన హృదయపీఠం మీద, మన బుద్ధి మీద అమ్మవారి రూపాన్ని ప్రవేశపెట్టుకున్నప్పుడు మాత్రమే పూజాపీఠం మీద ప్రవేశపెట్టిన అమ్మవారి అర్చనకు సార్థకత వస్తుంది. కాబట్టి అలా ధ్యానం చేసేటప్పుడు ఏమని ధ్యానం చేయాలో చెప్పారు. అమ్మవారిని గురించి చెప్పేటప్పుడు అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశ అంకుశ పుష్పబాణచాపాం.
అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం అని లలితాదేవిని ధ్యానం చేసుకుని లలిత అర్చన ప్రారంభించుకునే విధానాన్ని మన పెద్దలు మనకు అనుగ్రహించారు. ఇలా ఉన్న ఈ లలితా తత్వం, లలితా సహస్రనామ స్తోత్రం, లలితా త్రిశతి, వీటిల్లో ఒక విశేషం కనపడుతుంది. లలితాదేవి యొక్క చరిత్ర మొత్తాన్ని హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి తెలియజేశారు. బ్రహ్మాండ పురాణాంతర్గతమైన కథ, లలితోపాఖ్యానం అని పేరు. ఉపాఖ్యానం అంటే చిన్న కథ. లలితాదేవి రూపంలో ఆమె ఆవిర్భవించిన దివ్యమైన కథా వృత్తాంతం అంతా విన్న తర్వాత అగస్త్య మహర్షి అడిగాడు, దయతో మీరు లలితాదేవి యొక్క చరిత్ర అంతా చెప్పారు స్వామి, సహస్రనామాలు చెప్పలేదేమి? సహస్రనామాలు చెప్పాలనుకుని మర్చిపోయారా, లేక వీడికి యోగ్యత లేదని మీరు ఆగారా? ఒకవేళ యోగ్యత ఉన్నదని భావిస్తే సహస్రనామాన్ని అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు. అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితా దేవ్యాశ్చరితం పరమాద్భుతం కిం వా త్వయా విస్మృతం వా జ్ఞాత్వా వా సముపేక్షితం మమ వా యోగ్యతా నాస్తి శ్రోతుం నామ సహస్రకం అని ప్రార్థించాడు. అగస్త్య మహర్షి అంతరంగంలోని అమలినమైన భక్తిని, ఆర్తిని గమనించి హయగ్రీవుల వారు లలితా సహస్రాన్ని అనుగ్రహించారు. లలితా సహస్రనామ స్తోత్రం విన్నారు. నాకు ఇంకా అసంతృప్తి ఏదో ఉంటుంది, ఇంకా ఏమో చెప్పండి. సరే, అష్టోత్తర శతనామం, ఇంకా ఏదో చెప్పండి. అప్పుడు పంచదశి మంత్రంలోని 15 అక్షరాలకు ఒక్కొక్క అక్షరానికి 20 నామాల చొప్పున 300 నామాలు లలితా త్రిశతిగా కకార రూప కళ్యాణి అని ప్రారంభించి 300 నామాలు హయగ్రీవుల వారు అగస్త్య మహర్షికి అనుగ్రహించారు. అవి విన్నప్పుడు హయగ్రీవునితో అగస్త్య మహర్షి అన్న మాట మనం గమనించవలసిన మాట. ఇతఃపరం మే నాస్త్యేవ శ్రోతవ్యమితి నిశ్చయ. ఇంకా నేను వినవలసింది మరేమీ లేదని అనిపిస్తోంది, పరిపూర్ణమైన సంతృప్తి కలిగింది. అంటే లలితాదేవి తత్వాన్ని వింటే, లలితాదేవిని తెలుసుకుంటే, లలితాదేవిని దర్శిస్తే, లలితాదేవిని ఆరాధిస్తే పరిపూర్ణమైన దివ్యమైన సంతృప్తి కలుగుతుంది. మానవ జీవితానికి ఏమి కావాలి అంటే ఒకటి సంతృప్తి కావాలి, రెండు ధైర్యం కావాలి. ఉన్నదానితో తృప్తిపడే మనస్తత్వం ఉండాలి. ఏ సన్నివేశాన్నైనా నిభాయించుకోగలిగిన ధైర్యము కావాలి. ఈ రెండింటినీ లలితాదేవి అనుగ్రహిస్తోంది అని ఈ కథల ద్వారా మనకు తెలుస్తోంది. ఆమె ఎందుకు ఎలా ఉంటుంది అంటే అరుణాం అన్నారు, ఎర్రని వర్ణం. ఉదయించేటప్పుడు సూర్యుని వర్ణం ఎర్రని వర్ణం, అగ్ని యొక్క రంగు ఎర్రని రంగు, అగ్ని పవిత్రతకు సంకేతం మనకు తెలుసు. వాడు నిప్పులాంటి మనిషి అంటాం ఆధునిక కాలంలో కూడా. అందుకని అమ్మ అరుణ.
ఎంత ఎర్రగా ఉంది అంటే సర్వారుణ, మొత్తం అంతా ఎర్రగానే ఉంది అన్నారు. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండలాన్ని, అమ్మవారి నుంచి వెలువడుతున్న అరుణారుణ ప్రభాభాసమానమైన దివ్య కాంతులలో సమస్త లోకాలు మునకలు వేస్తున్నాయి, సమస్త బ్రహ్మాండ మండలాలు అనే మాట కూడా చెప్పారు. మరి ఇలా ఉన్న సర్వారుణ అంతా ఎర్రగా ఉంటే బానే ఉందండి, కళ్ళు ఎర్రగా ఉన్నాయేమో అంటే కన్నెర్ర చేసిందేమో అని భయపడక్కర్లేదయ్యా, కన్నుల నిండా కరుణ మాత్రమే ఉందని చెప్పడానికి కరుణాతరంగితాక్షీం అన్నారు. ఓహో, అమ్మవారికి అపారమైన దయ ఉంది కాబట్టి మనం ఏం చేసినా అమ్మ మనల్ని ఏమీ చేయదు, పర్వాలేదు అని దుందుడుకు చేష్టలు చేయడానికి అవకాశం లేదు. అమ్మవారి చేతిలో మనను అదుపు చేయడానికి కావలసిన ఆయుధాలు కూడా ఉన్నాయని గమనించాలి. అందుకని ధృతపాశ అంకుశ పుష్పబాణ చాపాం అని ఆ నాలుగు చేతుల్లో ఉన్న నాలుగు ఆయుధాల వివరాలు చెప్పారు. ఇలా ఉన్న ఈ తల్లి ధృతపాశ అంకుశ పుష్పబాణ చాపాం అణిమాదిభి ఆవృతాం. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశత్వము, వసిత్వము అనే పేర్లు కలిగిన 8 సిద్ధులలో కొన్ని గాని అన్నీ గాని అనుగ్రహించే సిద్ధమాత యశస్విని అమ్మవారు. అందుకని సిద్ధులను అనుగ్రహించే తల్లి, ఆ తల్లి సమస్త సిద్ధిని, సర్వాభీష్ట సిద్ధిని అమ్మ అనుగ్రహిస్తుంది. అలాంటి లలితాదేవిని ఆరాధించినప్పుడు అంతిమంగా ఆ జ్ఞానికి కలిగే భావం నీవే నేనన్న స్ఫురణ. అందుకని అహమిత్యేవ విభావయే భవాని. సామాన్యమైన అర్చనతో ప్రారంభించి నీవు నేను నీవు నన్ను అనుగ్రహించు అని మొదలుపెట్టి నీవే నన్న అద్వైత ఆనంద రసామృత దివ్య సిద్ధిని ప్రసాదించే దేవతామూర్తిగా లలితాదేవిని ఈ 6వ రోజున ఆరాధించుకుంటే 6 అరిషడ్ వర్గాలకు సంకేతం. అరిషడ్ వర్గాలు అంతరిస్తే మానవత్వంలో దివ్యత్వం వికాసాన్ని పొందుతుంది. ఆ దివ్యస్థితిని ప్రసాదించే అర్చనకు సంబంధించిన పర్వదినంగా ఈ 6వ రోజును భావించి ఈనాడు కూడా దధ్యోదనాన్ని నివేదించే పద్ధతిని పెద్దలు తెలియచేశారు. ఈ తల్లిని కూడా స్కందమాత అనే పేరుతోనే ఆరాధించుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం 9 రోజులు కాకుండా 10 రోజులు వచ్చింది కాబట్టి మరికొన్ని పేర్లుతో చేసే పూజలు పునరుక్తం అవుతాయి. స్కందమాత అనే పేరుతో ఈ తల్లిని ఆరాధించుకోవాలని. కుమారీ పూజలలో భాగంగా 7 సంవత్సరాల వయస్సు కలిగిన చండిక అనే పేరు కలిగిన దేవతామూర్తిగా 7 సంవత్సరాల వయస్సు కలిగిన బాలికను 6వ రోజున అర్చించుకోవాలని కుమారీ పూజల్లో భాగంగా ఆమెను అలా అర్చించుకున్నందువల్ల ధనధాన్య సమృద్ధి కలుగుతుందని, ఐశ్వర్య లాభం కలుగుతుందని, లభించిన సంపదలకు స్థిరత్వం ఏర్పడి రావలసిన సంపదలు ఏ విధమైన ఆటంకము లేకుండా లభించే దివ్య స్థితి వచ్చి వీటితో పాటు సంపదలను సద్వినియోగం చేసుకునే మంచి మనస్సు కూడా అమ్మ అనుగ్రహిస్తుందని ఈ సన్నివేశాలను పెద్దలు మనకు అనుగ్రహించి లలితా త్రిపుర సుందరీదేవిగా 6వ రోజున అమ్మను అర్చించుకునే మార్గాన్ని మనకు చూపించారు. ఆ మహర్షులు చూపించిన మంచి మార్గాన్ని అనుసరించి మానవ జన్మకు ఒక సార్థకతను సంపాదించుకునే అవకాశం ఈ శరన్నవరాత్రులు మనకు అనుగ్రహిస్తున్నాయి. కాబట్టి వాటిని అనుసరించి అమ్మను ఆరాధించి మన జన్మలను చరితార్థం చేసుకుందామని సవినయంగా ఆత్మీయులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి సర్వేషాం.
దర్శనం.